Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ అన్న వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే
సార్. భారత మాజీ ప్రధాని pv narasimha rao గారికి మరి కేంద్ర ప్రభుత్వం అయితే Bharat ratna ఇచ్చి సత్కరించింది సార్. మరి ఈ క్రమంలో మరి pv narasimha rao గారి జర్నీ గురించి, ఆయన బయోగ్రఫీ గురించి మీరు ఏం చెప్తారు సార్?
యా, ఈరోజు ప్రధానమంత్రి మోడీ ఎక్స్ వేదికలో అనౌన్స్ చేశారు. యాక్చువల్గా ముగ్గురికి Bharat ratna ఇస్తున్నట్టుగా ఆయన చెప్పారు. ఒకరేమో Chaudhary Charan Singh, ఆయన కూడా మాజీ ప్రధానమంత్రి. రెండవ వ్యక్తి pv narasimha rao, మన పాములపర్తి వెంకట narasimha rao, తెలంగాణ సంబంధించి ఆయన అందరికీ తెలుసు. ఇక మూడవ వ్యక్తి MS Swaminathan, మన గ్రీన్ రెవల్యూషన్ పితామహుడు అంటారు ఈయన్ని. హరిత విప్లవము అంటే వ్యవసాయ రంగంలో విప్లవాన్ని సాధించిన వ్యక్తి ఈయన. సో ఈయన ద్వారా ఆధునిక వ్యవసాయ రంగం ఎంతో అభివృద్ధి చెందింది. సో ఆయనకు కూడా ఇచ్చారు. సో ఈ ముగ్గురు ఆల్రెడీ ఈ ఇయర్లో ఇంకొక ఇద్దరికి ఇచ్చారు. మనం ఆల్రెడీ అద్వాని గురించి చెప్పుకున్నాం. అంతకుముందు బీహార్కు చెందిన మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, ఆయనకు కూడా ఇచ్చారు. మొత్తం ఇయర్లో 5 మందికి Bharat ratna వచ్చింది. ఇంకా కూడా ఏమన్నా ఇస్తారా, ఎన్టీఆర్కి కూడా ఇస్తారా అన్న ఒక పుకార్లు అయితే బయలుదేరాయి. ఎందుకంటే బీజేపీ ఏది చేసినా కూడా దాని వెనక రాజకీయ ప్రయోజనం ఉంటుంది. సో ఇక్కడ ఇప్పుడు పివి నరసింహారావుకి ఇవ్వడం వెనక కూడా తెలంగాణలో తన రాజకీయ ప్రయోజనాలు అని దృష్టిలో పెట్టుకుని ఇచ్చిందని చెప్తున్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక వర్గాన్ని అట్రాక్ట్ చేయడానికి ఎన్టీఆర్కి కూడా ఇస్తారా అన్న ఒక పుకారు కూడా ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్కి Bharat ratna ఇవ్వాలని ఎప్పటి నుంచో డిమాండ్ వినిపిస్తూ ఉంది, కానీ ఇప్పటివరకు రాలేదు. ఆయన కూడా దానికి అర్హుడు అనేది చాలామంది అభిప్రాయం. సో ఆ రకంగా ఎన్టీఆర్కి కూడా ఈ ఇయర్లో వచ్చే అవకాశం ఉందనేది ఒక స్పెక్యులేషన్. అది ఏం జరుగుతుందో చూడాలి. ఇక pv narasimha rao గురించి బ్రీఫ్గా మనం చెప్పుకుంటే, ఆయన 28 జూన్ 2021వ సంవత్సరం మన తెలంగాణలోని తెలుగు నియోగి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ అమ్మ రుక్మాబాయి, నాన్న సీతారామరావు. చిన్నప్పుడు ఆయన అక్కడే తెలంగాణ వరంగల్లో దగ్గర చదువుకున్నాడు. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన చదువుకున్నాడు. ఆ చదువుకున్నట్టున్నప్పుడే ఆయన ఇక్కడ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనే పార్టీ ఉండేది, దాంట్లో జాయిన్ అయ్యాడు. ఆయన జాయిన్ అయ్యి 1938లోనే ఇక్కడ నిజాము నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశాడు. దాంతో ఆయన్ని ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో బహిష్కరించారు. దాంతో ఒక ఫ్రెండ్ ఎవరో నాగపూర్లో ఉంటే అతను పట్టుకొని అక్కడ నాగపూర్ యూనివర్సిటీలో ఆయన ఎల్ఎల్బి చదివారు. సో ఆయన స్వామి రామానంద తీర్థ, బూర్గుల రామకృష్ణారావు వీళ్ళిద్దరికీ అనుయాయిగా ఉన్నారనమాట. వాళ్ళిద్దరి గురుత్వంలో శిష్యరికం చేశారు. సో అప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. దాని తర్వాత ఇక్కడ 1957లో మొదటిసారిగా మందని నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కాంగ్రెస్ తరఫున. ఆ తర్వాత 63లో ఆయన మొట్టమొదటిసారిగా మంత్రిగా పనిచేశారు. మళ్ళీ 64లో కూడా మంత్రిగా ఉన్నారు. ఫస్ట్లో ఆయన న్యాయశాఖ మంత్రి, తర్వాత సమాచార శాఖ మంత్రి రంగాల్లో ఉన్నాడు. అయితే 69 నాటికి ఇక్కడ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం బలంగా వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి చెన్నారెడ్డి టైంలో చేసింది. సో ఆ గందరగోళంలో ఈయనకి నిజానికి ఈయన ముఖ్యమంత్రిగా కాంపిటీషన్లో లేడు, కానీ ఈయనొక్కరే ఎవరు, ఈయనకి ఒక వర్గం అంటూ లేదు. బ్రాహ్మణుడు కావడం వల్ల కూడా ఆయనకి పెద్ద వర్గం ఏమీ ఏర్పడలేదు. సో ఈయన ఏ వర్గం లేనోడు కాబట్టి ఈయనకి కొంత బ్యాలెన్స్డ్గా ఉంటాడని ఈయన్ని ముఖ్యమంత్రిని చేశారు. అయితే ఈయన దురదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రి అయిన కొంతకాలానికి జయాంధ్ర ఉద్యమం వచ్చింది బలంగా. సో దాంతో అక్కడ అటు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మన రాయలసీమ దీనికి సంబంధించిన చాలామంది మంత్రులు కూడా రిజైన్ చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అప్పుడు ఈయన వేరే వాళ్ళ మంత్రులను పెట్టారు. కానీ కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఈయన గవర్నమెంట్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించింది. ఆ రకంగా ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లోనే ఇటువంటి అనేక టమల్టస్ యాక్టివిటీస్ చోటు చేసుకున్నాయన్నమాట. ఆ తర్వాత ఈయన మెల్లగా నేషనల్ పార్టీలకి వెళ్ళిపోయాడు నేషనల్ లెవెల్లో. సో అక్కడ ఉన్నప్పుడు ఆయన నిశ్శబ్దంగా పనిచేసుకుని పోయేవాడు. సో ఈ క్రమంలో ఆయనకి ఒక రాజనీతిజ్ఞుడిగా కూడా పేరు వచ్చింది. అయితే ఆయన ప్రధానమంత్రి అవడం కూడా ఒక యాక్సిడెంట్లో అని చెప్పాలి. యాక్చువల్గా యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అని సినిమా కూడా తీశారు అది, బట్ ఈయన మీద కాదు, మన్మోహన్ సింగ్ మీద. సో ఈయనకు కూడా అనుకోకుండా వచ్చింది. 91లో రాజీవ్ గాంధీని LTT వాళ్ళు శ్రీపెరంబుదూరులో చంపేసినప్పుడు అప్పుడు ఇమ్మీడియట్గా సోనియా గాంధీ పగ్గాలు చేపట్టే పరిస్థితుల్లో లేదు. సో కాంగ్రెస్లో ఫస్ట్ టైం క్రైసిస్ వచ్చింది. అంటే కాంగ్రెస్లో నెహ్రూ కుటుంబం, గాంధీ కుటుంబం నుంచి ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయ్యే పరిస్థితి లేదు. సో నాన్ గాంధీ కుటుంబం ప్రైమ్ మినిస్టర్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అప్పుడు కూడా ఈయన ఇదే కారణాలతో, ఈయనకంటే ఏ గ్రూప్స్ లేవు, బాగా సీజన్డ్ పొలిటీషియను, సో రాజనీతిజ్ఞుడు అంటారు కదా అలాగా. సో దాంతో ఈయన్ని చేస్తే బాగుంటుందని అనుకొని ఈయన్ని ప్రధానమంత్రి చేశారు. సో అప్పుడు నిజానికి ఈయన ప్రధానమంత్రి అయిన టైంకి ఇండియా ఎకనామిక్ క్రైసిస్లో ఉంది, ఆర్థిక సంక్షోభంలో ఉంది.
రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన అనేక పాలసీలు ఫెయిల్ అయినాయి. లైసెన్స్ రాజ్యం నడుస్తుంది. దేశమంతా కూడా ఒక రకమైన సంక్షోభ పరిస్థితుల్లో ఈయన ప్రధానమంత్రి అయ్యాడు. సో ఆ కాంటెక్స్ట్లో ఈయన కొన్ని రాడికల్ నిర్ణయాలు తీసుకున్నాడు. ప్రధానంగా ఈయన ఐజీ పటేల్ని అప్పట్లో ఆయన గొప్ప ఆర్థికవేత్త అని చెప్తారు. ఆయన్ను ఫైనాన్స్ మినిస్టర్కి పెడదాం అనుకున్నారు. కానీ ఆయన తను London School of Economics head కావడం, అటు వెళ్ళిపోవడం అవన్నీ జరిగాయి. దాంతో మన్మోహన్ సింగ్, యాక్చువల్గా మన్మోహన్ సింగ్ పొలిటీషియన్ కాదు, ఆయన కూడా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుకున్న ఎకనామిస్టు. ఒక ఎకనామిస్ట్ని తీసుకొచ్చి ఆయన ధైర్యంగా ఫైనాన్స్ మినిస్టర్ చేశారు. ఇండస్ట్రీ మినిస్ట్రీని తన దగ్గరే పెట్టుకున్నారు. సో వీళ్ళిద్దరు కలిసి ఒక ఇండియాలోనే ఆధునిక భారతదేశంలో ఒక గొప్ప లేదా ఒక ప్రధానమైన మార్పుకి, ఆర్థిక సంస్కరణలకు తెరదీశారు. అప్పటి వరకు ఉన్న లైసెన్స్ రాజ్యాన్ని రద్దు చేశారు. విదేశీ పెట్టుబడులకి డైరెక్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్ ఎఫ్డిఐలు అంటారు. ఎఫ్డిఐలకి బార్ల తలుపులు ఓపెన్ చేయడం, సంస్కరణలు ప్రవేశపెట్టడం, లిబరలైజేషన్ అంటాం అంటే సరళీకరణ, అంతకుముందు ఉన్న స్ట్రిక్ట్ లాస్ని అంత చేయడం, క్యాపిటల్ మార్కెట్లో విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడం, దీనివల్ల ఒక్కసారిగా బల్లున తెరుచుకున్నట్టయింది, ఆ మొత్తంగా మారింది. ఆ సంస్కరణల ఫలితమే ఇదంతా. నిజానికి రాహుల్ గాంధీ అనుకున్నాడు కానీ ఆయన చేయలేకపోయాడు. సో దాన్ని pv narasimha rao అండ్ మన్మోహన్ సింగ్, అదేంటంటే ఈయన ఒక్కడే ఏదో ఊహించి చేసింది కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ టైంలో మార్పులు వచ్చింది. చైనాలో కూడా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ WTO కానీ, మానిటరీ ఫండ్ కానీ, ఇవన్నీ కూడా IMF అంటారు అప్పట్లో, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఇవన్నీ కూడా అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే వివిధ క్యాపిటలిస్ట్ కంపెనీస్కి మార్కెట్ అవసరాలు పెరిగాయి.
ఓకే.
దాంతో వివిధ దేశాల్లో ఉండే రిస్ట్రిక్షన్స్ తొలగించమని వాళ్ళు చెప్పారు. దానికి అనుగుణంగా ఈయన కూడా ఇక్కడ తొలగించడం వల్ల విదేశీ పెట్టుబడులు వచ్చాయి. అనేక గవర్నమెంట్ PSU అంటారు, పబ్లిక్ యూనిటీ, సో వాటిని ఆయన ఓపెన్ చేశాడు, పెట్టుబడులు ఓపెన్ చేశారు. ఆ రకంగా ఈయన ఉన్న 5 ఏళ్ల పీరియడ్లో అనేక మార్పులు జరిగాయి అన్నమాట. సో ఈవెన్ మన ఇప్పుడు మోడీ కూడా ఇవన్నీ చెప్పాడు. సో దాని తర్వాత అయితే ఆయన ఉన్న 5 ఏళ్ల పీరియడ్లో కూడా అనేక డ్రామాటిక్ ఇన్సిడెంట్లు చోటు చేసుకున్నాయి. పంజాబ్లో ఖలిస్తాన్ ఉద్యమం కావచ్చు, కాశ్మీర్లో తీవ్రవాద ఉద్యమం కావచ్చు, ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయి. అట్ the same time Babri మసీద్ ఈయన ఉన్నప్పుడే జరిగింది. దానికి ఈయన అనుమతి ఇచ్చాడని ఈయన మీద ఇప్పటికీ మచ్చ ఉంది, అదొక పెద్ద మచ్చ అని చెప్పచ్చు. అయితే ఈయన మైనార్టీ ప్రభుత్వాన్ని నడపడంలో కూడా చాలా చాకచక్యంగా నడిపాడని చెప్తారు ఈయన్ని. అయితే ఈయన మీద ఇంపీచ్మెంట్ మోషన్ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు తనకు మెజార్టీ లేదని చెప్పి జార్ఖండ్ ముక్తి మోర్చా ఎమ్మెల్యేలను కొన్నాడన్న అభియోగం కూడా ఉంది. ఈయన మీద కేసులు కూడా నమోదైనాయి. సో అది కూడా ఒక మచ్చగా ఈయన లైఫ్లో మిగిలిపోయింది. ఈయన మీద అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. సో ఇది ఆయన పొలిటికల్ కెరీర్. ఆయన పొలిటికల్ కెరీర్ 5 ఏళ్ళు ఉండింది. దాని తర్వాత బీజేపీ అధికారంలోకి రావడం. అట్లాగే న్యూక్లియర్ విషయంలో కూడా 98లో వాజ్పేయి గవర్నమెంట్ చేసినప్పుడు ఈయనే సలహాలు వాజ్పేయికి కూడా ఇచ్చాడని చెప్తారు. ఎందుకంటే ఈయన పీరియడ్లోనే న్యూక్లియర్ ఇది కూడా ఓపెన్ చేశారని సాక్షాత్తు కలాం కూడా ఈయన్ని పొగిడారు, అబ్దుల్ కలాం కూడా. సో ఆ రకంగా ఈయన రాజకీయాల్లో 5 ఏళ్ళలో ఉన్నప్పటికి కూడా ఒక స్ట్రాంగ్ ముద్ర వేశారు. దక్షిణాది నుంచి ప్రధాన అయిన వాళ్ళల్లో కూడా ఈయన ఫస్ట్, ఆ తర్వాత దేవేగౌడ అయ్యారు. సో ఆ రకంగా కూడా ఆయన హిస్టరీ క్రియేట్ చేశారు. సో అవి కాకుండా ఈయన 17 భాషలు వచ్చు, ఈయనకి గొప్ప పండితుడు, బాగా పోయిటరీ ఇవన్నీ కూడా రాయగలిగిన వాడు. సో ఆయన 1000 పడుగులు విశ్వనాథ సత్యనారాయణ రాసిన నవలను కూడా ఆయన ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశాడు. దానికి జ్ఞానపీఠ అవార్డు కూడా వచ్చింది. అట్లాగే ఆయన మరాఠీ నుంచి తెలుగులో కూడా అబల జీవితం అనే పుస్తకం ట్రాన్స్లేట్ చేశాడు. ఆయన తన ఒక స్వీయ కథనాన్ని ఒక నవల్లాగా ఇన్సైడర్ అనే పేరుతో రాశాడు. దాన్ని తెలుగులో కూడా లోపలి మనిషి అని వచ్చింది.
Okay
ఇక ఆయన పర్సనల్ విషయానికి వస్తే ఆయన సత్యమ్మరావు అని ఆయన భార్య, ముగ్గురు పిల్లలు, పివి రంగారావు, పివి రాజేశ్వరరావు, సురభి వాణిదేవి, ముగ్గురు కూడా రాజకీయాల్లో ఉన్నారు. కూతురేమో ఎమ్మెల్సీగా ఉంది. వాళ్ళిద్దరు కూడా మినిస్టర్లుగా పనిచేశారు. ఇది 2024 December 27 ఆయన చనిపోయారు. ఆయన ఇక్కడ దహన క్రియలకు సంబంధించి కూడా కొంత వివాదం నెలకొనింది. ఏదేమైనా ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ కేసీఆర్ pv narasimha rao గురించి ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆయన పక్కన పెట్టేసింది. యాక్చువల్గా ఆయన పీఎంగా దిగిపోయినప్పటి నుంచి ఆయన సైడ్ లైన్లో పెట్టేశారు. సో దాని తర్వాత చనిపోయినా కూడా ఆయన గురించి ఏమి గొప్పగా ఎక్కడ చెప్పలేదు. సో ఆ రకంగా ఇక్కడ కేసీఆర్ ఆయన్ని మళ్ళీ రివైవ్ చేశారు. pv narasimha rao మార్గ్ అని పేరు పెట్టాడు. pv narasimha rao ఫ్లైఓవర్ అన్నారు. అక్కడ నెక్లెస్ రోడ్డు దగ్గర విగ్రహం పెట్టించారు. సో ఇవన్నీ కూడా ఇచ్చేశారు. సో ఈ టైంలో ఆయనకి ఏ కారణాల రీత్యా ఇచ్చినా కూడా, రాజకీయ కారణాల రీత్యా ఇచ్చినా కూడా అది ఆహ్వానించాల్సిన విషయం. ఒక తెలుగు నేల నుంచి, ముఖ్యంగా తెలంగాణ నుంచి భారతరత్న బిరుదు పొందడం అంటే మామూలు విషయం కాదు. సో ఆ రకంగా ఇది తెలంగాణ ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా గర్వించాల్సిన విషయం.
okay sir, thank you so much sir.